హై వ్యూవర్స్, నేను నా కష్టం మీద ఆధారపడి బతుకుతా. నేను చేసిన పనికి డబ్బు వస్తే దాంతో సంతోషంగా ఉంటా. ఒకవేళ నాకు అసలు ఆ మూమెంట్లో నా దగ్గర అసలు ఏమీ లేదన్నప్పుడు ఎవరైనా సాయం చేస్తే ఆ సాయం ద్వారా మరలా ఎదుగుతా, మళ్ళీ వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేస్తా. ఇక ప్రభుత్వం నుంచి నాకు ఏదైనా రాయితీలో లేదన్నప్పుడు ఏదైనా వస్తున్నప్పుడు నేను ట్యాక్స్ కడుతున్నాను, వాళ్ళ వంతు విద్య, వైద్యం, రోడ్లు, రిమైనింగ్ వాటికి వీటికి వాళ్ళు చేయాల్సింది చేస్తున్నారని ఫీల్ అవుతాను. అంతేగాని ఆ ముఖ్యమంత్రి నాకు ఎలా చేశాడు, ఈ ప్రధానమంత్రి నాకు ఎలా చేశాడు, ఇక్కడి నుంచి వాళ్ళ జెండాలే మోయాలి, ఇక్కడి నుంచి వాళ్ళ భజన చేయాలి, వాళ్ళు ఏ చేస్తే రైట్ అనాలి, దానిని బానిసత్వం అంటారు. ఇటువంటి బానిసలు ప్రతి రాష్ట్రంలో ఉంటూనే ఉంటారు. ఇప్పుడు ఏపీలో అటువంటి బానిసలు ఎవరో ఏంటో క్రాస్ చెక్ చేసుకుని ఇప్పటికన్నా బయటపడండి. నేను జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఏ వీడియో ఇచ్చినా అందులో valid points and valid proofs ఉంటే నేను మాట్లాడతా. ఏ కొంచెం తేడా ఉన్నా నాది పొరపాటైనా నా వీడియో తీసి అవతల పడేస్తా. బట్ లక్కీలు ఇంతవరకు అట్లా జరగల. ఎవరో నార్మల్ విషయాల్లో ఒకరిద్దరు విషయాల్లో జరిగినాయి, అది కూడా నేను కరెక్ట్ చెప్పినా వాళ్ళు బాధపడుతూ ఉంటే వద్దులే మనం కరెక్ట్ చెప్పిన వాళ్ళు బాధపడుతున్నారని చెప్పేసి ఆ వీడియోలు నేను తీసేశాను. ఇంకోటి యూఎస్ది ఏదో ఒక ఇష్యూ వస్తే మీరు వీడియో పెడతాం వల్ల అందరికీ స్ప్రెడ్ అయితే మేము మా వాడికి న్యాయం చేసుకోలేము, ఇబ్బంది అయితే ప్లీజ్ తీయండి అంటే అది ఇప్పుడు తీసేశాను. సో జర్నలిస్ట్ ఎస్పీ అన్నటువంటి నేను ఎప్పుడు కరెక్ట్గానే ఉన్నా. ఎటుదన్నా చిన్న చిన్న పొరపాటును సరి చేసుకున్నా. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డికి సంబంధించి భజన చేయమన్నట్టు ఆయన అది చేయలేదా ఇది చేయలేదు మీరు వీడియోలు పెట్టరంటే అది ఇది హడావుడి చేస్తూ ఉంటే నేనేమంటాను, అది చేసేవాళ్ళు ఉన్నారా బాబు హడావుడి, నేను వచ్చేసి ఆయన చేస్తున్న పొరపాట్లు తప్పులు ఎత్తి చూపుతాను, అప్పుడు జనాలకు అర్థమవుతే దాన్ని సరి చేసుకుంటే బాగానే ఉండేది కదా నేను అన్నా. లేదు మీరు ఎప్పుడు జగన్కి వ్యతిరేకం అంటూ ఉంటారు కదా, వ్యతిరేకం అన్న ఒక్క లైనా సరే చెప్పండి, నేను చెప్పిన దాంట్లో తప్పుందా? వాడు ఒంటి మీద షర్ట్ వేసుకోలేదని నేను చెప్తే నిజంగా ఒంటి మీద షర్ట్ వేసుకోవాలా? నీకు కనపడుతుంది, నీకు ఆ మనిషి అంటే నచ్చదు, అందుకే నువ్వు అతని గురించి చెప్తున్నావు అంటే బుద్ధి ఉందా లేదా? ఇంకా ఇప్పుడు నేనేం చెప్తున్నాను, అయ్యా మన జగన్మోహన్ రెడ్డి గారు గత సంవత్సరంలో వైజాగ్లో బస్ షెల్టర్ అని చెప్పేసి అది ఓపెనింగ్ చేశారయ్యా. ఏమైందయ్యా? కూలిపోయిందయ్యా, ఫ్రాడ్ అయ్యా, అవినీతి అయ్యా. అబ్బాయి ప్రారంభించినటువంటి బస్ షెల్టర్ కూలిపోయింది. నిన్న వైజాగ్ ఆర్కే బీచ్లో బాబాయ్ సుబ్బారెడ్డి ఫ్లోటింగ్ బీచ్ ఆర్కే బీచ్లో కోటి అరవై లక్షలతో నిర్మించారు, లాంచ్ చేశారు. నిన్న ఏమైంది?
ప్రకృతి సైతం పరిపాలన చేత కాదు వీళ్ళకి, ఏది ఎక్కడ చేయాలో తెలియదు వీళ్ళకి అని ప్రూవ్ చేసి పెట్టింది. దెబ్బగా ఫ్లోటింగ్ బ్రిడ్జ్ చివరి పార్ట్ ఏదైతే దెబ్బ కొట్టుకుని అవతలకి వెళ్ళిపోయింది. లక్కీలీ ఆ సమయంలో ఎవరూ లేరు. మీరు నమ్ముతారో లేదో, ఆ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ జోడెద్దుల పాలము సమ్ ఎక్కడో వేరే చోట ఫస్ట్ ప్రపోజల్, అటవీ శాఖ వాళ్ళు వద్దంటే వద్దన్నారు అక్కడ సముద్రంలో ఈ ఫ్లోటింగ్ బ్రిడ్జ్. అప్పుడు దాన్ని తీసుకొచ్చే యాగమేఘాల మీద కొంతమంది ఎక్స్పర్ట్స్ చెప్తున్నా వినకుండా ఈ వైసీపీ వాళ్ళు అక్కడ ఏర్పాటు చేశారు. నిన్న గుడ్డు మంత్రి ఎవరు, అమర్నాథ్ ఎవరు, ఆయన గుడ్డు పదవులు ఆయననా, అతను, వైవి సుబ్బారెడ్డి, మరికొంతమంది ఎక్స్పర్ట్స్ నిన్న దాన్ని ప్రారంభించి ఆ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ మీద అటు ఇటు మూవ్ అయ్యి లైఫ్ జాకెట్లు వేసుకొని ఇంకేముంది టూరిజంకి మేము అసలు చాలా బెస్ట్ హెల్ప్ చేసాం, వైజాగ్ని బాగా డెవలప్ చేసాం, నానా హడావుడి అబ్బో ఓ రేంజ్లో డబ్బా కొట్టుకున్నారు. ఇది అంటారు చూసారా, పావలా కోటికి బారానా మసాలా సమేత డైలాగ్ ఉండింది సామెత. అలా వీళ్ళు నిన్న ప్రారంభించిందేమో కోటి అరవై లక్షల సమయంతో, దీనికి ప్రచారం ఊదర కొట్టుకున్నది మొత్తం పెడితే నా సాధారణంగా అబ్బు లెక్క రెండు మూడు కోట్లు దాటేసింది. సరే ఇప్పుడు ఏంటి విషయం, నిన్న ప్రారంభించిన ఈరోజు కొట్టుకుపోయిందే బాబు. అది ఎక్స్పర్ట్స్ చెప్పేది వీళ్ళకి అనవసరం, వీళ్ళకి ఏదనిపిస్తే అది చేశారు. ఒక్కరోజు ఒక్కరోజు కూడా ఫ్లోటింగ్ బ్రిడ్జ్ లేదు, వన్ డేలో కొట్టుకుపోయింది. ఇప్పుడు చెప్పండి వీళ్ళకి పరిపాలన వచ్చా? హడావుడి బడాయి సొల్లు కబుర్లు చెప్పడం తప్ప ఏమన్నా ఉందా? నేను మరలా ఛాలెంజ్ చేసి అడుగుతున్నా, వీరు ఇదిగో పలాంది the best చేశారని ఉంది అంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఏదో మీరే చెప్పండి. నాడు నేడు అన్న విషయం నేను కూడా చాలాసార్లు పొగిడా, బట్ నాడు నేడు కింద కూడా ఇప్పటికి ఎన్నో స్కూళ్ళకి సరైనటువంటి బిల్స్ రాక ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ మధ్యలోనే ఆగిపోయినాయి కొన్ని, అధ్వానంగా ఉన్నాయి మరికొన్ని. ఈనాడు వాళ్ళు విత్ వ్యాలిడ్ ప్రూఫ్స్ విజువల్స్ సహా వేస్తున్నారు. సో నేను దాన్ని కూడా నేను పొగడలేను. ఇంకా ఇంకేముంది చెప్పండి, ఒక్కటే ఇదిగోనయ్యా జగన్ చేసిన మేలు అని మీరు చెప్పండి. అదంటే బటన్ నొక్కే డబ్బులు వేసా, బటన్ నొక్కే డబ్బులు, ఇది తప్ప ఏమన్నా ఉందా? ఆనాడు గ్రాఫిక్స్ అని నేను ఏదైతే చెప్పాడో అదే అమరావతిలో అదే బిల్డింగ్స్లో ఈరోజు ఐదు సంవత్సరాలు ఆయన నుండి పరిపాలన చేస్తున్నాడు. మరి గ్రాఫిక్స్ అవి ఇదిగో జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇదిగో ఈ బ్రిడ్జి కట్టారు, ఒకటి చూపండి. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇదిగో ఒక భారీ పరిశ్రమ వచ్చింది, ఒకటి చూపండి. మొన్నటిగా మొన్న వైజాగ్లో కూడా ముప్పై లక్షలు వచ్చినాయి, పదిహేను లక్షలు, ఓమ్మ ఎన్ని లక్షల కోట్లు వచ్చినాయి అన్నారు. ఏంది అంటే ఒక్క పరిశ్రమ కనిపించలే ఎక్కడ కూడా. ఉపాధి ఎవరికి వచ్చిందంటే లెక్కలు ఉండవు. ఇలా చెప్పుకుంటూ పోతే అనకూడదు, కానీ అసెంబ్లీ సాక్షిగా మన పరిశ్రమల శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్ చెప్పున్నాడు, అధ్యక్ష పెట్టుబడులు వచ్చాయి అధ్యక్ష, పూతరేకులు మామిడి తాండ్రలు. నేను ఎటకరం కాదండి బాబు, ఆయన చెప్పిన అసెంబ్లీ సాక్షి ఇవి.
సో నేను మరలా అడుగుతున్నా, ఎన్నికలు రాబోతూ ఉన్నాయి, ఇప్పటికైనా ట్రాప్ నుంచి బయటపడతారా? నిజాలేంటో తెలుసుకుంటారా? ఎవరికి పరిపాలన వచ్చో, ఎవరు దురదృష్టితో ఆలోచించి దూరదృష్టితో ఆలోచించి, ఓకేనా, ఫ్యూచర్ ఫోర్కాస్టింగ్ వైజ్ బెస్ట్ చేసి మన భావితరాలకు మేలు చేసి మనల్ని ప్రస్తుతం మన కాలం నిలబడేలాగా ఎవరు చేస్తారో మీరు ఆలోచించుకోండి. అప్పులు తెచ్చి బటన్ నొక్కి, అప్పులు తెచ్చి బటన్ నొక్కి తప్ప రాష్ట్ర ఆదాయాన్ని పెంచే విధంగా, ప్రజలకు మేలు చేసే విధంగా ఏమున్నాయో ఏంటో మీరైనా ఇప్పుడైనా చెప్పండి. సో ఇప్పుడు నేను చెప్తుంది మీ మెయింటేషన్, వీళ్ళు కొత్తగా ఏదైనా చేద్దామంటే వీళ్ళకి రాదు, ఏదైనా చేసినా కొలాప్స్. అదే ఈరోజు.